నమస్కారం అండి, నేను డాక్టర్ యుగంధర్ శర్మ. నేను senior consultant and head of the department of radiation oncology, Renova Soumya cancer centre, Karkhana, Secunderabad. Radiation చికిత్సా విధానాలు చాలా రకాలండి. ఇప్పుడు మనం ఇనీషియల్గా ఉన్న రోజుల్లో radiation వచ్చిన కొత్తల్లో ఆ టెక్నిక్స్ని మనం కన్వెన్షనల్ radiation టెక్నిక్స్ అనేవాళ్ళం అనమాట. ఇప్పుడు కొత్తగా 2000 సంవత్సరం 2001 నుంచి కూడా చాలా మార్పులు మనకి radiation లో వచ్చాయి. ఎప్పుడైతే 1910, 1920లో కన్వెన్షనల్ టెక్నిక్స్ యూజ్ చేసేవాళ్ళు. 1970 తర్వాత సిటీ స్కాన్ వచ్చిన తర్వాత మనకి 3D CRT అనే విధానం వచ్చింది. అలాగే 1980లో MRI వచ్చిన తర్వాత ఇంకా అడ్వాన్సెస్ వచ్చాయి. అలాగే 1990లో కంప్యూటర్స్ అవి, తర్వాత కంప్యూటర్ ఆల్గారిథమ్స్ అవి వచ్చిన తర్వాత radiation క్యాలిక్యులేట్ చేసే విధానాలు ఇవన్నిట్లో మార్పు రావడం వల్ల, అలాగే radiation మెషిన్స్ కొత్తగా వచ్చినటువంటి వాటిని లీనియర్ యాక్సలరేటర్స్ అంటాం అనమాట. ఈ లీనియర్ యాక్సలరేటర్స్ మెషిన్స్లో వచ్చినటువంటి మార్పుల వల్ల మనకి ట్రీట్మెంట్ చేసే విధానాల్లో చాలా మార్పులు వచ్చాయి. అందులో అడ్వాన్స్డ్ టెక్నిక్స్లో మొట్టమొదటిది ఇంటెన్సిటీ మాడ్యులేటెడ్ radiation therapy అంటాం, అంటే క్లుప్తంగా IMRT అంటాం అనమాట. ఈ IMRT విధానంలో radiation వచ్చే విధానమే మార్పుగా ఉంటుంది. అంటే మనం ఒక టార్గెట్ టిష్యూ ఏమన్నా ఉంటే కనుక ఆ క్యాన్సర్ని టార్గెట్ చేస్తూ అలాగే దాని చుట్టుపక్కల ఉండేటువంటి నార్మల్ టిష్యూస్కి radiation వెళ్లకుండా అలాగే తక్కువ మోతాదులో వెళ్ళే విధంగా మనం ప్లాన్ చేయడం దాన్ని IMRT అనే విధానం అనమాట. అంటే ఆ వచ్చే ఇంటెన్సిటీని మనం మాడ్యులేట్ చేస్తూ ఉంటాం కాబట్టి దాన్ని IMRT అంటాం. ఈ IMRTలోనే ఇంకా అడ్వాన్స్ టెక్నిక్స్ ర్యాపిడ్ ఆర్క్ అనేటువంటి టెక్నిక్, అలాగే IGRT image guided radiotherapy అనే టెక్నిక్స్ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అనమాట. వీటిలో ఏంటి అంటే ఒకేసారి దాన్ని మాడ్యులేట్ చేస్తూ అలాగే ట్రీట్మెంట్ త్వరగా అయిపోయే విధంగా మనం ప్లాన్ చేయడాన్ని ర్యాపిడ్ ఆర్క్ టెక్నిక్ అంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ముఖ్యంగా మనకి వచ్చేది ఏమిటి, సర్వైకల్ cancer ఇండియాలో బాగా చూస్తూ ఉంటాం. అలాగే హెడ్ అండ్ నెక్ cancer అనేది మనం బాగా చూస్తూ ఉంటాం అనమాట. అంటే నోటు, తల, మెడ భాగాల్లో వచ్చేటువంటి క్యాన్సర్స్. ఈ సర్వైకల్ క్యాన్సర్లో నార్మల్గా ట్రెడిషనల్గా మనం IMRT అనే విధానం చేయాలి అంటే పేషెంటు 15 నిమిషాల నుంచి 30 నిమిషాలు ట్రీట్మెంట్ టేబుల్ మీద పడుకుని ఉండవలసిన అవసరం ఉండేది. ఈ టైంలో ఏంటంటే పేషెంట్ మూమెంట్ జరిగేటువంటి అవకాశం ఉంది. సో మూమెంట్ జరిగినప్పుడు ఏమవుతుంది అంటే radiation ట్యూమర్కి వెళ్లకుండా పక్కన ఉండేటువంటి నార్మల్ ఆర్గాన్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో దాన్ని ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే అంత యాక్యురేట్గా ట్రీట్మెంట్ డెలివరీ చేయొచ్చు మనం. సో అంత ఖచ్చితత్వంతో మనం ట్రీట్మెంట్ డెలివరీ చేయాలి అంటే అడ్వాన్స్డ్ టెక్నిక్స్ అయినటువంటి ర్యాపిడ్ ఆర్క్ టెక్నిక్ యూజ్ చేస్తాం అన్నమాట. అలాగే image guided radiotherapy, image guided, image అంటే పేషెంట్ కరెక్ట్గా పొజిషన్లో ఉన్నారా లేదా, అలాగే లోపల ఉండేటువంటి మనం ట్రీట్ చేసే టార్గెట్ కరెక్ట్ పొజిషన్లో ఉందా లేదా అనే విధానాన్ని ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అంటాం అనమాట. అవన్నీ చెక్ చేసుకుంటూ చేసే విధానాన్ని ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అంటాం అనమాట. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ట్యూమర్కి కరెక్ట్గా ట్రీట్మెంట్ వెళ్తుంది, నార్మల్ టిష్యూస్కి radiation చాలా తక్కువ వెళ్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ అట్లీస్ట్ 10% తక్కువగా ఉంటాయి అన్నమాట. వీటిలన్నింటిలో కూడా ఇప్పుడు కొత్తగా అడ్వాన్సెస్మెంట్ ఏంటంటే SBRT అనే టెక్నిక్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం లంగ్ ట్యూమర్స్ చూసుకుందాం. లంగ్ cancer ఎర్లీ స్టేజెస్లో స్టేజ్ 1, స్టేజ్ 2లో ఉన్నటువంటి క్యాన్సర్లు ఇవి మనం బాగా వయసు మీద పడిన వాళ్ళల్లో చూస్తుంటాం. స్మోకింగ్ చేసి అవి లంగ్స్ అవి బాగుండవు, ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉండదు. వీళ్ళల్లో ఏంటి అంటే SBRT అనే టెక్నిక్ అంటే high dose radiation 3 days to 5 డేస్లో మనం కంప్లీట్గా తగ్గిపోయేటువంటి అవకాశం ఉందన్నమాట. సో ఇంత హై డోసు తర్వాత లెఫ్ట్ సైడెడ్ బ్రెస్ట్ cancer అనేది ఇప్పుడు స్టడీస్ వచ్చినవి ఏంటంటే 1970లోను, 80లోను, 90లోను చేసిన రేడియేషన్స్ వల్ల కింద హార్ట్కి radiation వెళ్ళడం వల్ల వాళ్ళల్లో హార్ట్ జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చూశారనమాట. సో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి radiation టెక్నిక్స్లో ఆ హార్ట్కి వెళ్ళేటువంటి radiation డోస్ చాలా వరకు మనం తగ్గించేయచ్చు. వాటిలో ఒక విధానం ఏంటి అంటే DIBH అంటాం, డీప్ ఇన్స్పిరేటరీ బ్రెత్ హోల్డ్. అంటే పేషెంట్ ఊపిరి బిగబట్టి అలా ఉంటే radiation ఇమీడియట్గా డెలివరీ చేస్తాం అన్నమాట. దానివల్ల హార్ట్ వెనక్కి పుష్ అయ్యి మనకి హార్ట్కి వెళ్ళేటువంటి radiation చాలా వరకు తగ్గిపోయి తర్వాత ఎప్పుడో 15-20 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి కాంప్లికేషన్స్ని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. ఇవన్నీ రెస్పిరేటరీ మోషన్ మేనేజ్మెంట్ అంటాం అనమాట. మెషిన్లో ఉండేటువంటి అడ్వాంటేజెస్, 4D CT scan, ఇవన్నిటి వల్ల radiation ఇచ్చే విధానం చాలా సేఫ్గా అయ్యి పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు తగ్గించేయగలిగినటువంటి అవకాశం వచ్చింది. అలాగే సైన్స్ పురోగతి చెందే క్రమంలో మనకి ఎక్స్రేస్ తర్వాత గామా రేస్ కాకుండా పార్టికల్ థెరపీ అనేది కూడా కొత్తగా వచ్చింది. ప్రోటాన్ థెరపీ అంటాం అనమాట. ఇండియాలో ఇప్పుడు 2 సెంటర్లు మాత్రమే ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఒక 150 సెంటర్ల వరకు ఉన్నాయన్నమాట. అంటే నార్మల్ radiation ఎక్స్రేస్తో చూస్తే కనుక ఇది చాలా తక్కువ నెంబర్, ఎందుకంటే చాలా ఖరీదుతో కూడినటువంటి వైద్యం అనమాట. కానీ ఎందుకు ప్రోటాన్ థెరపీ చేయాలి? ఎస్పెషల్లీ ఇప్పుడు యూకేలో కానీ, యూరోప్లో కానీ, యుఎస్లో కానీ చిన్నపిల్లల్లో ముఖ్యంగా ఈ ప్రోటాన్ థెరపీని బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే నార్మల్ ఎక్స్రేస్లో మనకి ఎంట్రీ అయ్యేటప్పుడు ఒక డోసు, ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఒక డోసు, radiation డోసు ఉంటుందన్నమాట. దానివల్ల నార్మల్ ఆర్గాన్స్లో లాంగ్ టర్మ్లో ఒక్క 1% మందిలో రెండో క్యాన్సర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది చిన్నపిల్లల్లో కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకు ప్రోటాన్ థెరపీ లోపలికి వెళ్తుంది కానీ బయటికి రాదు, అక్కడే ఆగిపోయి ఎనర్జీ అంతా అక్కడే డిపాజిట్ చేసేస్తుంది. పక్కనున్న నార్మల్ ఆర్గాన్స్కి అస్సలు radiation వెళ్లకుండా మనం ప్లాన్ చేయొచ్చు అనమాట. సో కాకపోతే కాస్ట్ ఎఫెక్టివ్నెస్ చాలా తక్కువ, కాస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది ప్రోటాన్ థెరపీలో. అదే మనం ఎక్స్రే థెరపీలో అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉపయోగించినా కానీ కూడా ఆ కాస్ట్ భేదం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని అవసరమైన వ్యక్తులకి ప్రోటాన్ థెరపీ చేయడం కరెక్ట్ అనమాట. నార్మల్గా అన్ని ఇండికేషన్స్కి ఎక్స్రేస్ ఉపయోగించుకోవచ్చు, కొన్ని స్పెసిఫిక్ ఇండికేషన్స్కి ప్రోటాన్ థెరపీ అనేది మనం ఉపయోగించుకోవచ్చు.